టార్చర్ అంటే ఎలా ఉంటుందో పోసాని మురళీకృష్ణకి అయితే ఇప్పుడైతే అర్థమవుతుండొచ్చండి. ఎందుకంటే అరెస్ట్ చేసిన తర్వాత దాదాపు చాలా టైం పాటు అయితే చాలా చాలా టైం పాటు చాలా అంటే చాలా టైం తీసుకున్నారు. అతన్ని విచారణ అనేది పోలీసులు చాలాసేపు ఎంక్వైరీ అయితే చేయడం చూసాం. వాళ్ళనైతే ఆహ్, పోసానికి ఇప్పుడు అర్థమై ఉంటుంది. అనవసరంగా అప్పుడు ఎందుకు మాట్లాడానా, అధికారం ఉంది కాబట్టి అహంకారంతో మాట్లాడానని ఇప్పుడు అర్థమై ఉంటుంది. కానీ ఆయనైతే తెలిసింది కదా! అధికారం ఉన్నంతప్పుడల్లా వాగుతా ఉన్నాడు. ఆ తర్వాత అధికారం పోగానే ఇమ్మీడియేట్‌గా నేను రాజకీయాలు తప్పుకుంటానని అయితే సైలెంట్‌గా సైడ్ అయిపోయాడు. చాలా తెలివిగలడు పోసాని అయితే. కానీ ఆహ్, కానీ వదిలిపెట్టరు కదా! రివెంజ్ తీర్చుకోవాలనైతే ప జనసేన అభిమానులు కావచ్చు, టీడీపీ అభిమానులు కావచ్చు, ఏదైతే లోకేష్‌ని అంత మాట్లాడడం కావచ్చు, ఆహ్, నువ్వు చంద్రబాబుకే పుట్టావనడం కావచ్చు, లేకుంటే రకరకాల మాటలు ఆహ్, ఇంకా పవన్ కళ్యాణ్ అయితే వాళ్ళ వైఫ్ గురించి పని వా పుట్టిన పిల్లలు ఆమెకే పుట్టా పవన్ కళ్యాణ్‌కి పుట్టారని అనడం కావచ్చు. ఇంత దారుణమైన మాటలైతే మాట్లాడడం చూసాం. ఆహ్, చాలా దారుణమైన మాటలైతే మాట్లాడడం చూసాం. దానికి రివెంజ్‌గా అయితే గట్టిగా, గట్టిగా ఇస్తా ఉన్నారు ప్రస్తుతానికైతే. ఆయన అయితే జైలు పాలు చేసి ఏదేదో పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు శిక్షలు పడైతే ఏమి ఉండదు. కాకపోతే టార్చర్ అనమాట. ఆహ్, ఆ రోజు మాటలు అన్నాడు కాబట్టి టార్చర్ చేస్తారు. ఆహ్, విచారణ దాదాపు చూసారు కదా! ఎంతసేపు విచారణ చేశారు. ఆహ్, నైట్ అరెస్ట్ చేస్తే ఉదయం ఐదు గంటలకు విచారణ చేసి ఆహ్, తెల్లవారుజామున జడ్జి ముందుకైతే తీసుకెళ్ళడం కావచ్చు. ఇలా అయితే టార్చర్ చేస్తారు. కూర్చోబెట్టి నువ్వు ఎందుకు ఈ మాట్లాడినావు వీడియోలు చూపిస్తారు. వీడియోలు చూపించి ఆహ్, ముందు చూపించి ఎందుకు ఈ మాట్లాడినావు? ఎందుకు నువ్వు ఆహ్, మంచి రైటర్ కదా! మంచోడు కదా! ఇంత దారుణంగా ఎందుకు మాట్లాడుతున్నావు? ఎవరు చెప్పించారు నీకు ఈ మాటలనైతే గట్టిగా గుచ్చి గుచ్చి అడిగి హింస అయితే పెడతా ఉంటారు. కొట్టరు. నాకు తెలిసి ఆల్మోస్ట్ కొట్టరు గానీ ఇలా హింస అయితే హింసిస్తారు. హ్మ్. కొంచెం ఆహ్, జైలు కొన్ని రోజులు జైల్‌లో పెట్టే అవకాశం అయితే ఉంటుంది. పది, పదిహేను రోజులు జైలు అలా పెట్టే అవకాశం ఉంటుంది. చూడాలి మరి ప్రస్తుతానికైతే ఆహ్, ప్రస్తుతం వాళ్ళ లాయర్లు కూడా మాట్లాడుతూ ఉన్నారు. చూడాలి. ప్రస్తుతానికైతే ఆహ్, పోసాని అయితే చాలా హ్మ్, నరకం చూస్తున్నాడు. టార్చర్ అయితే పెడతారు. ఖచ్చితంగా టార్చర్ అయితే పెడతారు. నేను దాన్ని కూడా సమర్థిస్తున్నాను. నేను దాన్ని తప్పని అనట్లేదు. ఎందుకంటే సోషల్ మీడియా ఉంది కదని, వాక్చాతుర్యం ఉంది కదని, అంటే వాక్ హక్కు ఏదైతే ఉందో రాజ్యాంగం ఇచ్చిందో దాన్ని ఎట్లా పడితే అట్లా వాడుకుంటా ఉన్నారు చాలామంది. కొడాలి నాని నాని లాంటి వాళ్ళు, రోజా లాంటి వాళ్ళు, టీడీపీలో కూడా ఉన్నారు. నేను టీడీపీనేమి వెనకేసుకు రావట్లేదు. జనసేన కూడా వెనకేసి రావట్లేదు. జనసేనలో టీడీపీ వాళ్ళు కూడా చాలా పచ్చి బూతులు తిట్టేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా టైం వస్తుంది. నెక్స్ట్ మళ్ళీ వైసీపీ గెలిచిందంటే ఆటోమేటిక్‌గా మళ్ళీ వీళ్ళకి కూడా టార్చర్ ఉంటుంది. కానీ ప్రస్తుతానికైతే పోసాని ఏదైతే తప్పు చేశాడో ఆ టైంలో మరీ ఓవర్‌గా రెచ్చిపోయి చేశాడు. ఆహ్, శ్రీరెడ్డి లాంటి వాళ్ళు కావచ్చు, వర్మ లాంటి వాళ్ళు సినిమాలు తీయడం కావచ్చు, కొంచెం ఓవర్ అయితే చేశారు వాళ్ళు. ఆహ్, శ్రీరెడ్డి కూడా నేను రాజకీయాలు తప్పుకున్నానని చెప్పి ప్రకటించిన తర్వాత, పోసాని కూడా రాజకీయాల నుంచి తప్పుకున్నానని ప్రకటించిన తర్వాత కూడా వాళ్ళనైతే వదిలిపెట్టట్లేదు. ఇప్పుడైతే టార్చర్ అయితే చూపిస్తున్నారు. అధికారం ఉంటే ఎలా టార్చర్ చేస్తారో చూపించారు. ఫ్యూచర్‌లో ఎవరు కూడా ఇలా మాట్లాడితే మీకు ఇలాంటి ఇబ్బందులు కలిగిస్తామనైతే ఒక గుణపాఠంగా అయితే చెప్తున్నారు. నేర్చుకోవాలి. ప్రతి ఒక్కరు చూసి నేర్చుకోవాలి. ఇప్పుడు పోసాని, వర్మ ఎలా అయితే ఇబ్బందులు పడుతున్నారు శ్రీరెడ్డి లాంటోళ్ళు, ఫ్యూచర్‌లో ఏ పార్టీ కోసం కూడా మనం ఇలా ఆ పార్టీని మెప్పించడానికి, ఆ నాయకుడిని మెప్పించడానికి ఇలా మాట్లాడితే ఏం జరిగిద్దో పోసానిని ఒక గుణపాఠంగా చూసి నేర్చుకోవాలి.